Audio Jungle.
మేము సింగిల్ సింహం సింగిల్ అన్నారు. ఈ రోజు మీకు దమ్ముంటే మనల్ని సింగిల్ గా పోటీ చేయమంటున్నారు. అంటే అర్థం చేసుకోవాలి, మన పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయాల్లో ఎంత బలమైన ముద్ర వేశారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మన లోకల్ గా రెండు విషయాలు చెప్తూ ముగిస్తాను. మన లోకల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు మన మీటింగ్ పెట్టి చెప్పారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో వస్తాం, మొత్తం అందరినీ రఫా రఫా ఆడించేస్తామని చెప్తున్నారు. మీరు అధికారంలో వచ్చిన తర్వాత రఫా ఆడిస్తే అధికారంలో ఉన్న మేము మిమ్మల్ని ఏం చేయాలని చెప్పి ఈ సభ సాక్షిగా మేము అడుగుతున్నాం మీ అందరినీ. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తూ ముగిస్తున్నాను. ఇన్ని రోజులు చుక్కాని నేను నావలాగా నర్సీపట్నం జనసేన పార్టీ ఉంది. ఈ జనసేన పార్టీకి నేనున్నాను, మీ అందరూ పనిచేయండి, మీతో పాటు నేను పనిచేస్తానని చెప్పి ఈ అప్పన్న దొరబాబు గారు మనకి ఇచ్చిన అవకాశాన్ని చూసి వాడుకొని నర్సీపట్నంలో ప్రతి పంచాయతీలో కూడా ప్రతి పంచాయతీలో కూడా రానున్న ఎలక్షన్లో.
రోజు యువత ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. యువశక్తిని మొన్న ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ యువశక్తి ప్రవాహంలో కొన్ని పార్టీలు కనుమరుగైపోయాయి. అదేవిధంగా వ్యక్తిగత జీవితాలపై రాజకీయాల్లో విమర్శలు చేయడం అనేది అది చాలా తప్పు. ఎప్పుడూ కూడా విధానాల మీద మాట్లాడాలి, విధాన వాటి మీద పోరాడాలి, విధానపరమైన విషయాల మీద మాట్లాడాలి తప్ప వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడకూడదు. అది కొన్ని పార్టీలకు అలవాటు అయిపోయి కనుమరుగైపోయింది ఈ రోజు ఆ పార్టీ. సమాజానికి నువ్వేమిస్తున్నావు అనేది ఆలోచించాలి తప్ప సమాజం నీకేటిస్తుంది అనేది నువ్వు ఎప్పుడు కూడా గుర్తించకూడదు, అడగకూడదు. సమాజానికి నీ వంతుగా నువ్వేం చేస్తున్నావు అదే మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్, కులాలకు అతి అతీతంగా రాజకీయాలు అనేది నడవాలి తప్ప కుల రాజకీయాలు, కుల ముద్ర అనేది ఎప్పుడు ఒకరిపై వేయకూడదు. ఏ కులం వాడు ఒక కులానికి అదే కులం అందరికి న్యాయం చేయడం అనేది జరగదు. అది ప్రజలు గ్రహించాలి. కుల రాజకీయాలకు ఎప్పుడు దూరంగా ఉన్నప్పుడే రాజకీయ ప్రక్షాళన అనేది జరుగుతుంది అనేది.